నమస్తే, welcome to JANABHERI NEWS. Guntur నగరంలో ఈరోజు పోలీస్ అండ్ ఎస్సీబీ వారు గుంటూరు జిల్లా వ్యాప్తంగా సీజ్ చేశారు. సుమారు యాభై లక్షల రూపాయల విలువైన ఆ, మధ్యాహ్నం గుంటూరు లాలాపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న డంపింగ్ యార్డ్ నందు గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మరియు ఎస్సీబీ అధికారుల ఆధ్వర్యంలో ధ్వంసం చేయడం జరిగింది. ఈ సందర్భంగా గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ పోలీస్ అండ్ ఎస్ఎస్ఈబీ రెండిట్లో కూడా డ్యూటిఫైడ్ అండ్ నాన్ డ్యూటిఫైడ్ లిక్కర్ను అండ్ బీర్లు తొమ్మిది వందల నలభై ఐదు కేసులు, ఇరవై నాలుగు వేల ముప్పై ఒకటి మధ్యాహ్నం మద్యం బాటిళ్లు, నాలుగు వేల ఆరు వందల నలభై ఏడు లీటర్ల మద్యం ఎస్సీబీ అధికారుల నుండి సుమారు పన్నెండు వేల మద్యం ఎలక్షన్ టైంలో రెండు పెద్ద కేసులలో పట్టుబడ్డాయి. రెండు వేల ఇరవై ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు సీజ్ చేసిన మద్యం తెలంగాణ, గోవా, ఆంధ్రప్రదేశ్ లిక్కర్ సీజ్ చేయడం జరిగిందని తెలిపారు.
ఆ, ఈరోజు మనం ఆ, ఈ లిక్కర్ సీజర్లో పోలీస్ అండ్ సెబ్ రెండిట్లో కూడా సీజ్ చేసిన duty paid liquor, non duty paid liquor, అదేవిధంగా బీర్ సంబంధించిన అన్ని కూడా ఈరోజు డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. టోటలీ దీనిట్లో నైన్ ఫార్టీ ఫైవ్ కేసెస్ ఉంది. ఈ నైన్ ఫార్టీ ఫైవ్ కేసెస్లో ఇరవై నాలుగు వేలు ముప్పై ఒకటి బాటిల్స్ డిస్ట్రాయ్ చేస్తున్నాము. దానిట్లో లీటర్స్ చూసామంటే నాలుగు వేలు ఆరు వందల నలభై ఏడు లీటర్లు ఇదన్నీ కలిపి ఉంది. దీనిట్లో మెయిన్ ఏంటంటే మన సెబ్ నుంచి కూడా రెండు పెద్ద కేసులు ఉన్నాయి ఎలక్షన్ టైంలో మనం చేసినది కూడా. అది కూడా total but twelve thousand six hundred and thirty five bottles ఒక రెండే కేసులో మన సెబ్ నుంచి చేసినది కూడా దీంట్లో కలిపి ఉంది. సో టోటలీ ఇది ఆ, ఇది ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అంటే ట్వంటీ వన్ నుంచి కూడా కొన్ని కొన్ని కేసెస్ ఉన్నాయి. తర్వాత రీసెంట్ కేసెస్ అన్ని కూడా దీంట్లో ఉన్నాయి. బెల్ట్ షాప్స్ నుంచి సీజ్ చేసినది, తర్వాత మనకి తెలంగాణ నుంచి వచ్చినది, తెలంగాణ నుంచి కానీ గోవా లిక్కర్ కానీ వచ్చినది.